ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కర్కాటక రాశి వారికి ఈ జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం పునర్వసు నాలుగో పాదం కానీ, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా సంతానానికి జ్ఞానానికి కారకుడైన గురుడు వృషభ రాశి యందు, ధనానికి ఆయుష్కి కారకుడైన శని మరియు కలత్రకారకం వివాహానికి కారకుడైన శుక్రుడు కుంభరాశి యందు, అదేవిధంగా భూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు ఉండటం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అదేవిధంగా మొదటి పదిహేను రోజులు కూడా అన్నీ అనుకూలంగా ఉంటాయి. అయితే జనవరి నెలలో చివరి పదిహేను రోజులు కూడా మీరు చేసేటువంటి పనుల యందు ఆటంకాలు ఉంటాయి, సమస్యలు ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఊహించని పరిణామాలు, అపవాదులు రావడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు, శరీర గాయాలు కూడా ఉంటాయి. సోదరులతోటి విరోధాలు ఏర్పడతాయి. బంధుమిత్రులతోటి సత్సంబంధాలు బాగుంటాయి. అలాగే ఈ నెలలో నూతన వస్తువులు కొనడానికి, అలాగే నూతన వాహనాలు కొనడానికి కూడా ఏర్పాటు చేసుకుంటారు. వస్త్ర లాభాలు ఉంటాయి. పిల్లలు మీరు చెప్పిన మాట వింటారు. ప్రజాసేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వ్యవసాయదారులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మంచి లాభాలుంటాయి. అనుకోని పరిణామాల వల్ల ధనం ఎక్కువగా ఖర్చు పెడతారు. రాజకీయంగా మంచి పదవులు కూడా దక్కుతాయి. ఇక కోర్టు వ్యవహారాల్లో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారికి ఇంకా శుభప్రదంగా ఉండాలంటే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి బియ్యం దానం చేయడం వల్ల అంతా శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.